హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. ఈరోజు మండే. అయితే మనుకైతే స్కూల్ సెలవిచ్చారండి కృష్ణాష్టమి అనేసి. షానుకైతే స్కూల్ ఉంది, కానీ షానునైతే స్కూల్కి పంపించలేదు. ఎందుకంటే నైట్ నుంచి షానమ్మకి చాలా జ్వరంగా ఉన్నదండి. జ్వరము ప్లస్ దానికి తలనొప్పిగా ఉంది అనేసి అంటుందన్నమాట. ఆ తలనొప్పి వల్లనే ఏమో మరి పిల్లకైతే జ్వరం వచ్చేసిందండి. లేకపోతే మార్నింగే లేచి షానుని రెడీ చేసి స్కూల్కి పంపించేద్దాం అనుకున్నాను, కానీ నైట్ అంతా దాంతో నాకు సరిగ్గా నిద్ర పట్టలేదనమాట. ఎందుకంటే పిల్లకి జ్వరం వచ్చేసి కదులుతూనే ఉన్నది. అలాగని చలి లేదండి, తలనొప్పి జ్వరం కింద ఉందనమాట పిల్లకి. ఇంకా పిల్లకి ఒంట్లో బాగాలేదు కదా, నాకు సరిగ్గా నిద్ర లేదు. అందుకనేసి ఇంకా నేను దాన్ని ఈరోజైతే స్కూల్కి పంపించలేదు. ఇంకొండి ఇంకా లేట్గా లేచి ఫస్ట్ అయితే వంట పని మొదలుపెట్టాను. తర్వాత అయితే బెండకాయ మగ్గే లోపల నేనైతే స్నానం చేసేసి ఫేస్కి అయితే కొంచెము మసాజ్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా వంట పని పూర్తి చేసేసానండి. బెండకాయ ఫ్రై అయిపోయింది, అన్నం కూడా వండేసాను. ఇంకా ఇల్లు అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకోటి మా పిల్లలు ఆటలాడుకున్నారు కదా, ఇలా చేసేసారన్నమాట. షాను మనునే ఆటలాడుకున్నాక సర్దిచ్చేయమనండి, సర్దేసుకోమనండి అని చెప్తున్నారు. సర్దుకుంటారండి. అయితే ఇంక ఇది ఎలాగో వేస్టే కదా, వాళ్ళు తీసి డస్ట్బిన్లో వేయరు అనమాట. ఏం చేస్తారంటే వాటితో కూడా వంటల్లాగా ఆడుకుంటారండి. ఇప్పుడు టిష్యూ పేపర్ ఉంది కదా, దాన్ని అన్నం అంట వాళ్ళకి. ఇప్పుడు నా ఉల్లిపాయ తొక్కలు, కూరకి నేను ఏమన్నా కట్ చేసిన తొక్కలు వస్తాయి కదా, అవి ఏమో కూర, అన్నం కూర ఆటలు అనేసి ఇలా ఆడుకుంటూ ఉంటారండి. ఆడుకుని మళ్ళీ అమ్మ ఇది కదపొద్దు, నేను మళ్ళీ వచ్చి ఆడుకుంటాను ఇక్కడే ఉంచు అని చెప్పి వెళ్తారనమాట. ఇంకా అలాగా ఇదిగోండి నేనైతే ఆ రూము బెడ్రూమ్స్ అయితే సర్దేసుకుని తుడిచేసుకుని డోర్స్ అయితే క్లోజ్ చేసేసుకున్నాను. పిల్లలేమో హాల్ తుడుస్తున్నాను కదమ్మా, మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చోండి అంటే బెడ్రూమ్లో కూర్చున్నారనమాట. కూర్చుని డ్రాయింగ్స్ అవి వేసుకుంటున్నారండి. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం నేను హాల్ సర్దుకుని హాల్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇల్లు సర్దడానికే నాకు చాలా టైం పడుతుందండి. అలా పై పైన తుడిచేసుకోవచ్చు, కానీ నాకు ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకుని మళ్ళీ తుడుచుకోవడం అలవాటు అనమాట. ఇంక ఈ పిల్లల వల్ల నాకు కొన్ని కొన్ని వస్తువులు ఎక్కడ పెడుతున్నాను ఏంటి అన్నది కూడా మర్చిపోతున్నానండి బాబు నేను.
అసలు ఇంట్లో అంత వస్తువులు ఉంటున్నాయి. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, ఈ పిల్లలు త్వరగా పెద్దోళ్ళు అయిపోతే వీళ్ళకి సంబంధించిన బొమ్మలన్నీ తీసి పడేయచ్చు, ఎవరికైనా ఇచ్చేయచ్చురా బాబు అని అనిపిస్తుందండి. వాళ్ళ బొమ్మలు అసలు ఎన్ని బొమ్మలు అట్టపెట్టెల్లో ఉంటాయన్నమాట. అవి మళ్ళీ నేను ఏం కొత్తవి ఏం కొనలేదండి, పాతవే. అవే ఇంక తీసేయాలనిపిస్తుంది. వీళ్ళ ఈ చిన్న చిన్న సైకిల్స్ లాంటివి ఇలా ఉంటాయి కదా, తీసేసి రోడ్ల మీద పిల్లలు ఎవరికైనా ఇచ్చేస్తే బాగుండని అనిపిస్తుంది. కానీ మా మను అస్సలు ఇది నా చిన్నప్పుడు, ఇది నాది, నాకు కావాలి అనేసి ఇవ్వనివ్వదనమాట. ఇంకా కొంచెం ఎదిగితే తీసేద్దామని అనుకుంటానండి. అంటే వెళ్ళి 3 వీల్స్ సైకిల్స్ లాంటివి ఉంటాయి కదా, అవి ఉన్నాయన్నమాట. ఇంక ఇదిగోండి, నేనైతే ఇల్లంతా ఇలా నీట్గా శుభ్రం చేసుకుని ఉంచుకున్నానా. ఈ పిల్లలు మళ్ళీ నాకు ఒక పెద్ద పని అయితే పెట్టొచ్చారండి. చూడండి ఏం చేశారో.
మంచం మీద టమాటో కెచప్ అయితే వంపేసి మళ్ళీ దాన్ని క్లీన్ చేసేద్దాం అన్నట్టు చేత్తో అయితే ఇలా పామేసిందండి. అయినా కూడా నాకైతే కోపం భయం ఏమీ రాలేదు. ఎందుకంటే నా దగ్గరికి ఇప్పుడు అగారో పోర్టబుల్ స్పాట్ క్లీనర్ అయితే వచ్చేసింది. ఈ స్పాట్ క్లీనర్తో నేనైతే ఆ టమాటో కెచప్ని క్లీన్ చేసేస్తానండి. మెయిన్ యూనిట్తో పాటు మనకి standard brush, deep stain tool వచ్చాయండి. ఈ రెండు బ్రషెస్ని ఉపయోగించి మనము ఎలాంటి స్టైన్స్ అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మనకి సెల్ఫ్ క్లీనింగ్ బ్రష్ కూడా వచ్చిందండి. ఈ అగారో పోర్టబుల్ స్పాట్ క్లీనర్లో మనకి లాంగ్ హోజ్ వస్తుందండి. దీనికి మనము బ్రష్ని అటాచ్ చేసుకుని యూజ్ చేసుకోవాలి. దీంట్లో మనకి డ్యూయల్ ట్యాంక్ టెక్నాలజీ ఉన్నదండి. ఈ ఫస్ట్ ట్యాంక్ని మనము ఓపెన్ చేసి దీంట్లోకి మనము ఫ్రెష్ వాటర్ని పట్టుకోవచ్చు. ఆ వాటర్లో మనము కావాలనుకుంటే డిటర్జెంట్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే మాత్రము రన్నింగ్ ట్యాప్ వాటర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. దీంట్లో మీరు కావాలి అనుకుంటే ఏదైనా లిక్విడ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండో ట్యాంక్ వచ్చేసి మనము యూజ్ చేయగా వచ్చిన వేస్ట్ వాటర్ అంతా ఇందులోకి అయితే కలెక్ట్ అవుతుందండి. దీన్ని కూడా మనం ఇలా ఓపెన్ చేసుకుని తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఈ అగారో పోర్టబుల్ స్పాట్ క్లీనర్ని ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఇప్పుడు నేనైతే క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. హోస్ కనెక్షన్ టూల్కి నేనైతే డీప్ స్టైన్ టూల్ని అయితే అటాచ్ చేశాను. దీంట్లో మనకి 5 మీటర్స్ వైర్ అయితే వస్తుందండి. ప్లగ్ కనెక్ట్ చేసి స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ పవర్ బటన్ ఆన్ చేయాలి.
భలే లాగేస్తుంది. అయిపోయింది.
ఈ అగారో పోర్టబుల్ స్పాట్ క్లీనర్ మెయిన్గా ఎవరికైతే సోఫాలు, కార్ సీట్స్, ఇంకా కార్పెట్ ఏరియాస్ ఉంటాయి చూసారండి, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చిన్న చిన్న స్పాట్స్ పడ్డప్పుడు మనం మొత్తం క్లీన్ చేసుకునే కన్నా ఆ స్పాట్ ఒక్కదాన్నే క్లీన్ చేసుకోవడం బెస్ట్ కదా. ఇదైతే మాత్రము క్షణాల్లో మొత్తం అంతా మాయం చేసేస్తుందండి. చాలా నీట్గా క్లీన్ చేస్తుంది. మనం కావాలి అనుకుంటే మనము డిటర్జెంట్ వాటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ ప్లెయిన్ వాటర్ని కూడా ఉపయోగించి క్లీన్ చేయొచ్చు. మనకు ఇంకొక బ్రష్ కూడా వచ్చింది కదండి, అది స్టాండర్డ్ బ్రష్ అనమాట. ఈ స్టాండర్డ్ బ్రష్ని మనము హోస్ కనెక్షన్ టూల్కి అయితే అటాచ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. దీన్ని వేటిగా ఉపయోగిస్తామనేది ఇప్పుడు చూపిస్తానండి. మనకి ఇది 5 మీటర్ వైర్ వచ్చింది కాబట్టి మనం ఎంత దూరమైనా కూడా దీన్ని క్యారీ చేసుకోవచ్చు. 5 మీటర్స్ వరకు ప్లగ్ ఆన్ చేసుకుని ఇక్కడ స్విచ్ బటన్ నొక్కడమే.
ఇలాగ ఏదైనా ఒలిగిపోతూ ఉంటుంది కదండి అనుకోకుండానే, పిల్లలు కూడా వంపేస్తూ ఉంటారు కదా. సో మొత్తము ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునే దానికన్నా కొంచెం ప్లేస్ని క్లీన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే బాగా హెల్ప్ అవుతుంది. ఎవరికైతే ఇంట్లో మంచి ఫర్నిచర్ ఉంటుంది చూడండి, సోఫాలు, కార్పెట్లు, అలాగే వెల్వెట్ క్లాతింగ్ చైర్స్ లాంటివి ఉంటాయి చూసారా, అలాంటి వాళ్ళకి ప్రోడక్ట్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మనం ఇదంతా క్లీన్ చేసిందంతా ఈ వేస్ట్ వాటర్ ట్యాంక్లోకి అయితే వచ్చేస్తుందండి. ఇది మనం యూజ్ చేసిన తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి సెల్ఫ్ క్లీనింగ్ బ్రష్ అయితే ఈ యూనిట్తో పాటు వస్తుంది. దాన్ని మనము హోస్ కనెక్షన్ టూల్కి అటాచ్ చేసుకుని అక్కడ క్లిక్ చేస్తే మనకి ఇందులోకి ఫ్రెష్ వాటర్ అయితే వెళ్తుందండి హోస్ కనెక్షన్ టూల్లోకి. సో దాంట్లో ఉన్న తుక్కంతటిని వేస్ట్ వాటర్ ట్యాంక్లోకి అయితే కలెక్ట్ చేస్తుంది అనమాట. సో చూడొచ్చు ఇక్కడ మీరు, మనకి డ్యూయల్ ట్యాంక్ టెక్నాలజీ ఇచ్చారు కదండి. ఒక దాంట్లో ఫ్రెష్ వాటర్, ఇంకొకటేమో యూజ్ చేయకపోవచ్చిన వేస్ట్ వాటర్ అయితే కలెక్ట్ అవుతుంది. సో మీకు రెండు ట్యాంకుల్ని క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనము ఈ వేస్ట్ వాటర్ ట్యాంక్లో ఉన్న వాటర్ని మొత్తాన్ని వంపేసుకుని చక్కగా దీన్ని క్లీన్ చేసుకోవడమే. మనం ఇందాకడ డీప్ స్టైన్ టూల్ని ఉపయోగించి సాస్ని క్లీన్ చేసాం కదండి. సో ఈ బ్రష్ను కూడా మనం ఇలా ఓపెన్ చేసుకుని నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. వీటన్నిటిని క్లీన్ చేసేసాక కాసేపు అయితే మనము డ్రై చేసేసుకుని వేటి ప్లేసుల్లో వాటిని అయితే పెట్టేసుకుని స్టోర్ చేసేసుకోవచ్చండి. మనం ఇందాక వైర్ని యూజ్ చేసాం కదా, ఆ వైర్ మనకి అడ్డు వస్తుంది అనుకుంటే మనకి దీనితో పాటు ఎడిషనల్ టూల్ స్టోరేజ్ అయితే ఇచ్చారండి. దానికి ఇలాగ వైర్ని అయితే అటాచ్ చేసేసుకోవచ్చు. దీంట్లో మనకి డ్యూయల్ ట్యాంక్ టెక్నాలజీ వచ్చింది కదండి. సో ఆ ట్యాంక్స్ని కూడా మనము ఇలాగ పక్కనైతే పెట్టేసుకోవచ్చు. మనకి దీనిలో హోస్ కనెక్షన్ టూల్ అయితే వచ్చింది కదండి, దాన్ని కూడా చుట్టూరు ర్యాప్ చేసేసి ఈ అడిషనల్ టూల్ స్టోరేజ్ ఉంది కదా, దానికి ఇలా అటాచ్ చేసేయచ్చు. ఇది మనకి తక్కువ ప్లేస్ అయితే ఆక్యుపై చేస్తుందండి. ఈ product easy to maintain and easy to carry అండి. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. లింక్ కామెంట్లో ఇస్తాను, చూడండి. ఈ రోజైతే నేను లంచ్లోకి బెండకాయ ఎప్పుడైతే పెట్టాను కదండి, ఇంకా పిల్లలిద్దరికి అయితే అన్నం తినిపిస్తున్నాను. షానుకైతే నిన్న నైట్ అంతా ఫీవరే కదా, మార్నింగ్ అయితే ఇంకా ట్యాబ్లెట్ వేసానండి. అంటే డాక్టరు పారాసిటమాల్ ఒక ట్యాబ్లెట్ని అంటే 650 mgని 2 ముక్కల కింద చేసి పొద్దున్న సాయంత్రం అయితే వేయమన్నారు. సో ఇంకా అలాగా ఒక ముక్క అయితే వేసాను, ఫీవర్ అయితే తగ్గింది. అయితే ఇంకప్పుడు అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. బాగా దానికి తలంతా నొప్పిగా ఉన్నట్టుందండి. జడ క్లిప్ పెడతా, అదే హెయిర్ బ్యాండ్ ఏమైనా పెడతానమ్మా అన్నాను. అసలు తల అయితే ముట్టుకోవద్దు అందండి, తల ఏం పట్టుకోవద్దమ్మా అంతే అనేసి ఇంకా పిల్లలిద్దరికీ నూనె రాసి అలా వదిలేసాను అనమాట. ఇంక ఇప్పుడు వరకు తెగ అయితే ఆడుకున్నారు వాళ్ళిద్దరూను. ఇంకా దానికైతే స్కూల్ ఉంది కానీ మానిపించేశాను షానుకి. మనుకేమో స్కూల్ సెలవు. ఇంకా మను స్కూల్ పిల్లలు పైన ఉంటారు కదండి, ఇంకా వాళ్ళు వీళ్ళు కలిసి ఫుల్ అయితే ఆడుకున్నారన్నమాట. ఇంకా నేను పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నాను. మా వారేమో బయటికి వెళ్ళారు, ఎక్కడో ఏదో ఒక హౌస్ ఉంది చూడడానికి రమ్మనేసి కాల్ వస్తే ఆయన చూడడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా నేనైతే పిల్లలకి అన్నం తినిపించాక నేను కూడా అన్నం అయితే తినేసానండి. సో నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మార్నింగే ఒకసారి అయితే బట్టలు వాషింగ్ మిషన్లో వేసామండి. ఇంకా మంచి ఎండ వస్తుంది అనేసి ఆ బట్టలను అయితే మడతలు పెట్టేసి మళ్ళీ నేను వాషింగ్ మిషన్లో దుప్పట్లు అయితే వేసామండి అక్కడ. సో ఇంకా ఫస్ట్ ఈ బట్టలు మడతలు పెట్టేసి ఆ ఎండకి పక్కకు పెట్టేసాను అనుకోండి, వారుతూ ఉంటాయి. ప్లస్ ఆ బెడ్షీట్లను కూడా ఆరేసేసుకోవచ్చు కదా అనేసి ఇంకా నేను ఫస్ట్ అయితే మార్నింగ్ ఉతికేసినవన్నీ మడతలు పెడుతున్నాను. తర్వాత ఏమో ఇక్కడ ఇదే ప్లేస్లో నేను బెడ్షీట్లు అయితే ఆరేయాలి. ఇక్కడ మనునేమో తమ్నేల్కి ఫొటోస్ తీయమ్మా అంటే మను అయితే వచ్చి తమ్నేల్కి ఫొటోస్ అయితే తీస్తుంది. నేను మా వారు వస్తున్నారేమో అని చూసుకుంటూ ఇంకా నేనైతే బట్టలు అయితే మడతలు పెడుతున్నాను అనమాట. ఇంకా ఆ బట్టలు అయితే మా వారు వేసుకున్నారు మార్నింగ్ ఫస్ట్ ఒక ట్రిప్. ఆయన అయితే మడతలు పెట్టేసి మళ్ళీ అక్కడే ఎండ వస్తుంది కదా అనేసి అక్కడే ఒక పక్కనైతే పెట్టేశానండి. తర్వాత అయితే మాత్రము మొన్న వరలక్ష్మి రథానికి దుప్పట్లన్నీ తీసేసాను కదా, ఇంక ఈ దుప్పట్లన్నీ వాషింగ్ మిషన్లో వేసేసానండి. ఇప్పుడు దుప్పట్లను అయితే ఆరేస్తున్నాను. నేను ఫేస్బుక్లో అయితే మొన్న ఒక స్టోరీ అయితే చదివానండి. అంటే ఫేస్బుక్లో మనం ఇలా బ్రౌజ్ చేస్తూ ఉంటే ఒక స్టోరీ అయితే నాకు చదవాలి అనిపించి చదివానండి. అది నేనైతే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నాకు అది చదివినప్పుడైతే నాకు మా అమ్మే గుర్తొచ్చిందనమాట. ఆ స్టోరీ అయితే ఒకసారి మీకు చెప్తానండి, మీరు ఎవరైనా కనెక్ట్ అవుతారేమోని. ఒక పెద్ద అతని ఇంట్లోకి ఒక ఆవిడ పనికైతే జాయిన్ అవుతారనమాట, ఒక అతని ఇంట్లోని. సో ఆవిడిని పని మనిషి అనలేక ఒక ఆవిడైతే మా ఇంటికి వచ్చారు అనేసి తనైతే ఆ స్టోరీని అయితే స్టార్ట్ చేస్తారండి. ఆ స్టోరీలో తను తన కోసం అయితే చెప్తారనమాట. తను పొద్దున్నే వచ్చి పనులన్నీ పూర్తి చేసుకుని వెళ్ళేది, మళ్ళీ సాయంత్రం వచ్చి ఆ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని వెళ్ళేదంట. ఒకరోజు అయినా నీకు ఎంతమంది పిల్లలమ్మా అని అడిగారంటండి. అడిగితే నాకు ముగ్గురు ఆడపిల్లలండి అని చెప్పిందంట ఆవిడ. అయితే మరి పిల్లలు ఏం చేస్తున్నారు అని అడిగితే పెద్ద పాప ఏమో చదువులు పూర్తి చేసుకుని కాంట్రాక్ట్ లెక్చరర్ కింద చేస్తుందంటండి. అంటే జూనియర్ లెక్చరర్స్ కింద పోస్టులు పడతాయి కదా, వాటికైతే ప్రిపేర్ అవుతుంది అని చెప్పారంట. ఇంకా చిన్న కూతురు అయితే మాత్రము సాఫ్ట్వేర్ ఇంజనీర్కి చదువుకుంటుంది అని చెప్పారంట. మూడో కూతురేమో MBBS second year చదువుతుంది అని చెప్పారంట. నేను ఏమన్నా తప్పిన్నానా అనేసి మళ్ళీ అతను ఏంటమ్మా ఏం చదువుతున్నారు అని మళ్ళీ అడిగారంట. సో మళ్ళీ తను ఎలాగ చెప్తే నర్స్ కింద ఏమన్నా చదువుతున్నారా అని అడిగితే నర్స్ కాదు MBBS చదువుతున్నది నా మూడో కూతురు అని చెప్పిందంటండి. తను ఇంకా చాలా షాక్ అయిపోయారంట అతను. ఎందుకంటే తను చూస్తే అందరి ఇళ్లలో పని చేసుకునే ఆవిడ, పిల్లల చదువులు చూస్తే చాలా పెద్ద పెద్ద చదువులు, ఎలాగ ఇదంతా సాధ్యమైంది అనేసి తను చాలా షాక్ అయ్యి మీ వారు ఏం చేస్తారమ్మా అని అడిగితే మా వారు ఏమి చేయరు, తాగేసి వచ్చి ఇంట్లో ఒక రూపాయి కూడా ఇవ్వరు, ఒక 10 రూపాయలు ఇచ్చారంటే చాలా గగనం అసలు ఆ రోజు అనేసి ఇలాగ చెప్తూ ఉంటే మరి ఎలాగ పిల్లలు ఇంతంత చదువులు ఎలా చదువుకున్నారు అంటే పిల్లలు మొత్తం చదువులంతా ప్రైవేట్ స్కూల్స్ కాదు, నార్మల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి కదా, ఆ స్కూల్లోనే చదువుకున్నారండి అనేసి చెప్పారు. మరి ఇంత ఇంత చదువులు ఎలా చదివారు, అంతంత ఫీజులు ఎలా కట్టారంటే నేను ఎక్కడా ఏది రూపాయి కూడా కట్టలేదు, వాళ్ళ చదువులంతా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజెస్, స్కాలర్షిప్ల ద్వారానే చదువుకున్నారయ్యా. నేను ఎక్కడ ఇంతంత ఫీజులు తీసుకొచ్చి కట్టాలి, నేను కట్టలేను కదా, నా పిల్లలు కష్టపడి చదువుకున్నారు, నా పెద్ద కూతురు 6th 7th క్లాస్లో ఉండగా నేను చదివించలేకపోతున్నాను అనేసి చదువు మానిపించేసి దాన్ని ఒక 2 ఇళ్లల్లో పనిలోకి పెట్టాను. పనిలోకి పెడితే ఆ స్కూల్ టీచర్స్, నీ కూతురు చాలా బాగా చదువుతుంది, నువ్వేం ఫీజులు అవి కట్టక్కర్లేదు, గవర్నమెంట్ స్కూల్సే కదా, పిల్లల్ని చదివించు, పిల్లల్ని మాత్రం మానిపించొద్దు అని పట్టుపట్టి పంపిస్తే అప్పుడు నాకు తెలిసింది నా కూతుళ్ళు చాలా బాగా చదివే పిల్లలు, వీళ్ళని అస్సలు చదువు మానిపించకూడదు, ఎంత కష్టమైనా నేను కష్టపడి నా పిల్లల్ని నేను చదివించుకోవాలి అని అనుకున్నాను. ఆ రోజు నుంచి నా పిల్లల్ని నేను కష్టపడి చదివిస్తూ వచ్చాను. ఇప్పుడు నా పెద్ద కూతురు కొంచెం పెద్దదయ్యి ఒక ఉద్యోగం సంపాదించుకుని వాళ్ళ చెల్లెల్ని తను చదివించుకుంటుంది. ఇంకా నేను కూడా ఆ ఇళ్ళ కాడ ఈ ఇళ్ళ కాడ పని చేసుకుని అలాగా ఫ్యామిలీని అయితే పెంచుకుంటున్నాను అనేసి తనైతే చెప్పారంటండి. మరి మీ ఆయన ఇలాగ తాగేసి వస్తున్నాడు కదా, ఇంట్లోకి ఏమీ ఇవ్వట్లేదు కదా, మరి నీకు ఏనాడు కోపం రాలేదా, తన్ని వదిలేయాలని నీకు అనిపించలేదా అని అడిగారంటండి ఆ పెద్దతను. అడిగితే, ఎందుకయ్యా నేను తన మీద కోపపడి ఇలా మేమిద్దరం గొడవలు పడ్డము, అంత పని ఎందుకు, ఇప్పుడు రేపన్న రోజు నా కూతుర్లు ముగ్గురు పెద్దోళ్ళు అయిపోతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, అప్పుడు చివరికి నేను తనే కలిసి ఉండాలి కదా, సో తనతో గొడవ పడ్డం ఎందుకు అనేసి గొడవ పడలేదు, మేము గొడవ పడి పిల్లలకి మనశ్శాంతి లేకుండా చేయడం ఎందుకు అనేసి నేను ఎప్పుడూ గొడవలు పడలేదు అనేసి చెప్పిందంటండి తను. అండ్ ఇంకొక మాట ఏమని చెప్పారంటే, ఇప్పుడు పిల్లలు ముగ్గురు పెద్దోళ్ళు అవుతున్నారు కాబట్టి పిల్లల ముందు తను గొడవ పడుతుంటే పిల్లలు ఊరుకోవట్లేదు, పిల్లలు ఆయన తిరిగేస్తున్నారు, సో అందుకనేసి తను కూడా ఈ మధ్యలో మారుతూ వచ్చాడయ్యా పెద్ద పిల్ల ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి అనేసి ఇలాగైతే చెప్పుకుంటా వచ్చిందండి ఆవిడ. నాకు ఆ స్టోరీ మొత్తం చదువుతున్నప్పుడు నా చిన్నప్పుడు పరిస్థితులే నాకు అన్నీ గుర్తొచ్చాయి. అమ్మ మమ్మల్ని ఎలా కష్టపడి పనులు చేసి మమ్మల్ని ఎలా చదివించింది, పెద్దన్నయ్య ఒక చిన్న ఉద్యోగం సంపాదించుకున్నాక పెద్దన్నయ్య కష్టపడి నన్ను అన్నయ్యని ఎలా అయితే చదివించాడు, ఈ రోజులన్నీ నాకు ఏదో మా స్టోరీనే అక్కడ రాసేరా అన్నది నాకు అనిపించింది అనమాట. అక్కడ ముగ్గురు ఆడపిల్లలే, మా ఇంట్లో ఇద్దరు అన్నయ్యలు, తర్వాత నేను అండి. సేమ్ అక్కడ తల్లి ఎలా అయితే కష్టపడి వచ్చిందో ఇక్కడ మా అమ్మ అలాగే ఇంట్లో పని చేసుకుని మమ్మల్ని కష్టపడి చదివించింది. అక్కడ పెద్ద కూతురు ఉద్యోగం చేసి చెల్లెల్ని ఇద్దరిని చదివించుకుంటుంది అని ఎలా అయితే చెప్పిందో తల్లి, మా పెద్దన్నయ్య అలాగే ఉద్యోగం చేసి నన్ను మా చిన్నన్నయ్యని పైకైతే తీసుకొచ్చాడండి. నాకు ఆ స్టోరీ చదువుతున్నప్పుడు నాకు ఎందుకో మీతో అయితే ఇది షేర్ చేసుకోవాలి అనిపించింది. సో తర్వాత ఇదంతా చెప్పిన తర్వాత అతను చెప్తున్నారన్నమాట పెద్దతను, నా పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్లో లక్షల లక్షల ఫీజులు కట్టి చదివిస్తున్నా వీళ్ళ పిల్లల్లో ఒక వంతు చదువు కూడా నా పిల్లల దగ్గర లేదు, ఈ పిల్లలు చదువులన్నీ బోర్డింగ్ స్కూల్స్ అయినా ఇంత బాగా చదువుతున్నారు అనేసి అతనైతే చెప్పారు. తర్వాత అయితే ఆవిడతోటి అన్నారంట, నీ పిల్లల్ని నేను ఎలా అయినా ఒక్కసారైనా చూడాలి, ఒక్కసారైనా కలవాలమ్మా అని అడిగితే ఆ రోజు సాయంత్రం పనికొచ్చినప్పుడు ఆ ముగ్గురు పిల్లల్ని తీసుకుని ఆవిడైతే అక్కడికి వెళ్ళిందంటండి. ఆ పిల్లలు అంత పెద్ద చదువులు చదువుతున్నా కూడా ఎలాంటి గర్వము పొగరు లేకుండా అతని కాళ్ళ దగ్గరే నేల మీద కూర్చున్నారంట.
అతను చాలా బతిమాలితే కానీ పైకొచ్చి కుర్చీలో కూర్చోలేదంటండి. మాకు అలవాటే సార్, మేము కిందే కూర్చుంటాము అని అన్నారంట. ఎంత వినయం, ఎంత మంచిగా పిల్లల్ని పెంచింది అనేసి అక్కడ తల్లి గురించి అయితే అతను ప్రస్తావించారనమాట. తర్వాత అయితే మాత్రము ఆ తర్వాత మీరు ఇంత బాగా చదువుతున్నారు కదా, మీకు ఏదైనా ఒక హెల్ప్ చేయాలని ఉంది, మీకు ఏం కావాలని అడగండి అంటే తనైతే మాత్రం అప్పుడు ఏమని చెప్పారంటే, మాకైతే ఏమి వద్దు ఏమి వద్దు అన్నారంటండి. ఏమీ లేకుండా బతికిన వాళ్ళల్లో ఉన్న దాన్ని ఏమని చెప్పాలో నాకు తెలీదు. అంటే మన దగ్గర ఏమీ లేదు కదా, ఎవరో ఊరుకుని ఇస్తున్నారు కదా, ఫ్రీగా తీసేసుకుందాము అన్న మెంటాలిటీ అయితే మా పిల్లల దగ్గర లేదు అనేసి చెప్పారు. చాలా బ్రతిమాలగా బ్రతిమాలగా మాకు టూ వీలర్ ఒక్కటి కొనిపెట్టండి, ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, బస్సులకు ఆటోలకి చాలా ఖర్చులు అయిపోతున్నాయి, ప్లస్ టైం వేస్ట్ అయిపోతుంది. ఒక టూ వీలర్ ఉందనుకోండి, చెల్లెలిద్దరిని నేను కాలేజీలో దింపి నేనైతే జాబ్కి వెళ్తానని చెప్పారంట. సో అప్పుడు ఒక టూ వీలర్ అయితే కొనిచ్చారంటండి. దాన్ని కూడా అప్పు కిందనే తీసుకున్నదంట. పెద్దమ్మాయి ఉద్యోగం చేసి 9 నెలల్లో అప్పు అయితే తీర్చేసిందంట. ఒక్క 10,000 ఉంచుకో అమ్మ అన్న కూడా ఒక్క రూపాయి కూడా ఉంచుకోలేదు అనేసి అయితే చెప్పారంట. తర్వాత అయితే ఆ పని మనిషి కింద చేస్తుంది కదండి వాళ్ళ ఇంట్లోని, వాళ్ళిద్దరు పిల్లలకి వీళ్ళ పిల్లలు ట్యూషన్ చెప్పేలాగా అయితే వాళ్ళైతే మాటలు కుదుర్చుకున్నారంట. నాకైతే ఇది మీకు చెప్పాలి అనిపించిందండి, మీలో ఒక్కరికైనా హెల్ప్ అవుతుంది కదా. ఈ రోజుల్లో నిజంగా మనము పిల్లలకి వేలకు వేలు ఫీజులు కడుతున్నా అంత క్వాలిటీగా అయితే మన పిల్లలు చదవట్లేదు. అన్నీ అందుబాటులో ఉన్న పిల్లలు ఇలాగే తయారవుతారేమో అని అనిపిస్తుందండి ఒక్కొక్కసారి నాకు.
టైం అయితే కరెక్ట్గా 6 o'clock అవుతుందండి. మా వారైతే కూర తీసుకొస్తాననేసి బయటికి వెళ్ళారు పిల్లలిద్దరిని తీసుకుని. ఇప్పుడైతే నేను ఇంకా వంట పని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మా ఇంటికి మా అక్క, మా బావ, ఇంకా మా సిద్ధు అయితే వస్తున్నారండి. మా కిరణ్ తమ్ముడు కూడా వస్తున్నారు. సో ఇంకా అక్క బావ వాళ్ళు అయితే మా ఇంటికి, ఈ ఇంటికి ఫస్ట్ టైం అయితే వస్తున్నారు. అందుకనేసి నేనైతే ఫ్రాన్స్ వేసి బిర్యానీ కింద అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మటన్ కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నానండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
టడా! ఇదిగో ఎప్పటి నుంచి వెయిట్ చేస్తుంది అనుకున్నారు ఇలా, సిద్ధు తమ్ముడు ఎప్పుడు వస్తాడో, సిద్ధు తమ్ముడు ఎప్పుడు వస్తారని.
ఎంతసేపు అసలు చాలా దారుణమైన ట్రాఫిక్ అసలు.
ఎప్పుడు బయలుదేరారు మీరు?
శనివారం ఇవాళ పెద్ద ట్రాఫిక్ ఏముందండి, వర్షం
వర్షం మూలంగా అయ్య బాబోయ్ చాలా ట్రాఫిక్ అండి.
వర్షం ఒకటేని కృష్ణాష్టమి
కాదు, ఎప్పుడు బయలుదేరారు అసలు ఐకియాకి నుంచి?
మేము 6:30 బయలుదేరాం.
6:30గా 6గా
ఇప్పుడు టైం ఎంత?
8
8.
8 అయ్యింది.
అయింది.
సిద్ధు కారు కొనుక్కున్నావమ్మా? చూపించండి కారు. అమ్మో రిమోట్, రిమోట్ అది సిద్ధు. ఎలా తీసుకుంటారా లోపలికి? ఇటు తిప్పు. చేసి తీసుకురా, తొడవాలయ్యి. సిద్ధు ఇటు తిప్పు, వెనక్కి కాదు పగిలిపోద్ది. తీసుకొచ్చిరా మీదకి.
తీసుకురా ఇటు.
ఎరగొట్టింది కూడా దాన్ని.
అప్పుడేనా?
ఆ, మొన్న 2 రోజులు అయింది.
ఎప్పుడు కొన్నారా?
అదే మేము వచ్చిన రోజున తర్వాత రోజు హాస్పిటల్కి వెళ్ళాం కదా మేము.
ఆహా.
ఆ రోజు.
వెనక్కి అంటున్నాడు వాడు దాన్ని.
రెండు ఒకసారి చేయలేక దారుణంగా ఉంది. తగ్గిపోద్దిలే.
ఎప్పుడు చేసే పలావే కదా అనేసి ఇంకా వీడియో అయితే షూటింగ్ చేయలేదండి. నేనైతే ఫ్రాన్స్ వేసి పలావ్ అయితే చేశాను. తర్వాత అయితే మాత్రము మటన్ కర్రీ అయితే వండానండి. అక్క వాళ్ళు వచ్చేసరికి వంట పూర్తయిపోయింది. ఇంకా చాలా టైం అక్క వాళ్ళతో నేను క్వాలిటీగా టైం అయితే స్పెండ్ చేశాను. వాళ్ళు వచ్చేసరికి ఇంకా మామూలుగా మగ్గడానికి అలాగ పెట్టాను అనమాట. ఇంకా కరెక్ట్గా అక్క వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన ఒక 10 నిమిషాలు అలా మాట్లాడుకుని తర్వాత అయితే మేము డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా ఈ రోజు అయితే మాత్రము భలే హ్యాపీగా గడిచిపోయింది మా డే. ఎందుకంటే అక్క వాళ్ళతో మేము చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశానండి.
చేసి కూర్చుందాము.
ఈరోజు చేసిన నా వంటలు రెండు కూడా చాలా బాగా వచ్చాయి.
బా.
ఎప్పుడు చేసే వంటలే కదండి, సో నేను అంత భయపడేమీ వండలేదు. ఎందుకంటే నాకు బాగా అలవాటు అయిపోయినాయి, ఏదంత వేయాలి అన్నది ఒక ఐడియా అయితే ఉందనమాట. సో ఇంకా ఒకళ్ళు తిన్నాక ఒకళ్ళు అన్నట్టు కాకుండా మొత్తం అందరము పిల్లలతో పాటుగా కూర్చుని అయితే తినేసామండి. అక్క అయితే వడ్డిస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను. ఇలాగా పలావ్ కింద చేసుకున్నప్పుడు మనము థమ్సప్ ఏమైనా తాగితే బాగుంటుంది అనేసి థమ్సప్ కూడా తెప్పించానండి మా వారి చేత. మా సిద్ధు అయితే మాత్రము మటన్ ఏమీ వేసుకోలేదు, వాడు ఉత్తిగా పెరుగైతే వేసుకుని తినేస్తున్నాడు అనమాట. ఇంకా మా షానుకైతే మాత్రము ఈరోజు మళ్ళీ జ్వరం అని చెప్పాను కదండి, ఆ థమ్సప్ వద్దే వద్దే అన్నా కూడా అది నాకు థమ్సప్ కావాలి అమ్మా అనేసి కొంచెం అయితే థమ్సప్ తాగేసింది. తర్వాత మళ్ళీ ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసిందండి దానికి. నేను అందుకే అసలు మ్యాక్సిమం మా ఇంట్లో ఏ కూల్ డ్రింక్స్ ఏమి ఉంచనండి ఇంట్లోని. ఇది చుట్టాలు వచ్చారని ఏమైనా తెప్పించామంటే శుభ్రంగా వాళ్ళు తాగడం ఉండదు. మా పిల్లలైతే అది అయ్యే వరకు మా మనుకి ఇంకా కుదురు ఉండదు అనమాట. థమ్సప్ అయ్యే వరకు కొంచెం తాగినా కొంచెం తాగినా అంటానే ఉంటుందండి మను. అక్క వాళ్ళని నేను చాలా ఎర్లీగా రమ్మన్నానండి. వాళ్ళు హైదరాబాద్ వచ్చేప్పుడే 3 డేస్ అవుతుంది. బావకి ఇక్కడ హైదరాబాద్లో పని ఉండి బావ వస్తుంటే అక్కను కూడా తీసుకొచ్చాడంట. ఇంకా మళ్ళీ సిద్ధు ఒక్కడ అక్కడ నాన్నమ్మ దగ్గర ఉండలేడు అనేసి మా సిద్ధుని కూడా వేసుకుని వచ్చింది మా అక్క అయితేని. అయితే నేను చెప్పాను అనమాట, ఖాళీగానే ఉన్నారు కదే, పొద్దుటే వచ్చండి ఇటు నుంచి ఇటు ట్రైన్ ఎక్కిద్దరు కానీ మాకు రైల్వే స్టేషన్ దగ్గరే కదా అనేసి అంటే వీళ్ళేమో ఇంత లేటుగా అయితే వచ్చారండి. చాలా లేటుగా వచ్చారు, ఎక్కువ టైం అయితే నాకు ఉన్నట్టు అనిపించలేదు. అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చేసరికి 7:30 అలా అయ్యిందనమాట. 7:30కి వస్తే మేము 8 కల్లా డిన్నర్లో కూర్చున్నాము. ఒక 20 మినిట్స్లో డిన్నర్ అయితే అయిపోయింది. తర్వాత అయితే ఇంకా మాత్రం మేము కూర్చుని మాట్లాడుకుంటున్నామండి. మా అక్క, నేను, మా బావ మాట్లాడుకుంటున్నాము. మా వారైతే మాత్రము పక్కన కూర్చుని ఉన్నారన్నమాట. ఇంకా మా మధ్యన ఇంకా మా ఆయనకి మాట్లాడతాక అంత ఏమి ఉండదు కదా, నా Family members కాబట్టి ఎక్కువగా నేనే వాళ్ళతో కూర్చుని మాట్లాడుతున్నాను. ఇంక ఈ లోపల షానుకైతే మాత్రము మళ్ళీ ఫీవర్ అయితే వచ్చేసిందండి. చాలా చలి జ్వరం అయితే వచ్చేసింది. మళ్ళీ ఇంకా మేము ట్యాబ్లెట్ అయితే వేసాము. షానుకి మొన్నటి వరకు సిరప్ ఇచ్చేవారండి, ఇప్పుడైతే మాత్రము ట్యాబ్లెట్ ఇస్తున్నారు కదా, అదేమో మింగలేకపోతుంది అనమాట. ఆ ట్యాబ్లెట్ మింగదు, అలా నోట్లోనే కరగబెట్టేసి చేదు చేదు అంటూ ఉంటుందండి.
మరి మీ పిల్లలకి ట్యాబ్లెట్ని ఈజీగా ఎలా వేస్తారనేది కామెంట్ చేయండి. వాటర్లో కలిపేసినా కూడా అది చేదు వచ్చేసి తాగలేకపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకోండి ఇంకా చలేసేస్తుంది అనేసి ఇంకా ఒళ్ళోకి వచ్చి కూర్చుంది. మంచం మీదకి వచ్చే మనం పడుకుందాము పడుకుందాము అంటుంది. ఉండమ్మ పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతారు కదా, కాసేపు ఉండు కాసేపు ఉండని నేనైతే అలాగ వాదిస్తున్నాను అనమాట. ఇంకా పాపం అలాగ నా ఒళ్ళు అయితే కూర్చుని ఉంది. మా అక్క మా బావ వాళ్ళు ఐకియాకి వెళ్ళారంటండి, ఐకియా చూడడానికి. ఐకియాలో ఏమీ షాపింగ్ చేయలేదు, ఫుడ్ ఒకటే తిన్నాం. కానీ ఐకియాలో మేము చాలా ఫొటోస్ దిగాము, చాలా బాగున్నాయి అనేసి అక్క బావ ఫొటోస్ అయితే చూపిస్తున్నారన్నమాట. మీరు కూడా వెళ్ళండి, మీకు మంచి వీడియో అవుతుంది ఐకియాలో అనేసి అంటున్నారు. మా ఆయనకి ఏంటంటే అలాగ వెళ్ళి తిరిగేసి వచ్చేస్తే మా ఆయన సిగ్గుపడతారండి. ఏదైనా ఒక వస్తువు కొంటేనే వెళ్ళాలి షాప్కి, అలా వెళ్ళిపోయి మనం తిరిగేసి వస్తే ఏమనుకుంటారు మన గురించి అనేసి మా ఆయన అంటారన్నమాట. నేనేమో జస్ట్ విండో షాపింగ్ లాగా చేసి వద్దామంటే మా ఆయనేమో ఒప్పుకోరండి. ఐకియా నేను ఎప్పుడు బయట నుంచి చూడడమే తప్పించి లోపలికి వెళ్ళిందే లేదు. మా అక్క కూడా ఎప్పుడు బయట నుంచి చూస్తున్నాం కదా, ఈసారి లోపలికి వెళ్ళాలి అనేసి అనిపిస్తే ఇంకా చిన్నమ్మ వాళ్ళు మేము తమ్ముడు వాళ్ళు అంతా కలిసి వెళ్ళాము, చాలా బాగుంది అనేసి చెప్తుంది అనమాట. ఇంకా అవి మాట్లాడుకున్నాము. ఇంకా అక్క వాళ్ళకి ట్రైన్కి అయితే టైం అయిపోతుందండి, 10:30 అయ్యింది. ఇంకా అక్క వెళ్ళే ముందు అయితే నేను జాకెట్ ముక్క పెట్టాను. ఇంకా చీర అవి ఏమీ లేవనేసి ఒక 500 అయితే ఇస్తే డబ్బులు ఎందుకు వచ్చిన ప్రతిసారి ఏమి వద్దు అనేసి అంటే సరే నీకు వద్దులే అనేసి మా సిద్ధుకి ఇవ్వి, మా సిద్ధు ఫస్ట్ టైం వచ్చాడు కదా ఇక్కడికి అనేసి మా సిద్ధుకి ఇస్తే వాడేమో తీసుకుని జేబులో పెట్టేసుకున్నాడండి. ఎక్కడ పాడేస్తాడని నాకు భయము
కదా. అక్క ఇచ్చేసుకోడు దగ్గర, మళ్ళీ పాడేసిన పాడేస్తాడు ట్రైన్లో.
బాయ్ బాయ్.
బాయ్ అమ్మా.
పిల్లలు జాగ్రత్త, దానికి జ్వరం.
పడుకుంది బాబా, దానికి చాలా జ్వరం వచ్చేసింది. మనీ నువ్వు ఉండాల్సిందిరా బాబా కిడ్డు.
ఆ షెడ్యూల్ చేసి ఉంటే ఉండలేను. రోజు పెడుతున్నాను.
చిన్నదా అమ్మా లైట్ అయినా మళ్ళీ రండి బావా, పొద్దున్నే రమ్మని చెప్పాను అక్కకి నేను.
పొద్దున్నే వద్దు, నిన్న డిమార్ట్
వీడియో ఆన్ చేయలేదు నేను. సిద్ధు తల్లి బాయ్, సిద్ధు బాయ్,
91.
మరి బాయ్ చెప్పమ్మా.
క్యాష్ ఇస్తాను. Bye Bhavani bye.
Bye అక్క, జాగ్రత్త.
మా కిరణ్ని ఉండరా ఉండరా అని ఎంత బతిమాలానండి, అసలు ఆడు ఉండనంటే ఉండని వెళ్ళిపోతాను అనేసి అన్నాడు అనమాట. ఇంకా సరే అయితే బావ దింపుతా రాగు అనేసి నేను మా వారిని అయితే బైక్ తీయమన్నాను. మెట్రో దగ్గర దింపేస్తే మెట్రో ఎక్కేసి తమ్ముడైతే వెళ్ళిపోతాడండి. ఎంత బతిమాలేమో ఉండరా నైట్ అయిపోయింది కదా, 10:30 అయిపోయింది కదా అంటే లేదక్క లాస్ట్ మెట్రో ఉంటుంది వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాడు. ఇంకా తమ్ముడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరూ వెళ్ళారు కదండి. నేనైతే ఇంకా అక్క వాళ్ళు వచ్చారు కదా, పని తర్వాత చేసుకుందామని వాళ్ళతో కూర్చున్నాను కదా, ఈ గిన్నెలు అయితే తోమలేదు. ఇంక ఇప్పుడైతే నేను గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. షాను అయితే నిద్రపోయింది, అక్క వాళ్ళు వెళ్ళకుండానే నిద్రపోయింది. చలి జ్వరం వచ్చేసింది, దానికి ట్యాబ్లెట్ వేసేసి దాన్ని పడుకోబెట్టేశాను. ఇంకా మను అయితే పడుకోలేదు. మా వారేమో మా తమ్ముడిని మెట్రో దగ్గర దింపడానికి వెళ్ళారు కదా, ఆయన వచ్చిన తర్వాత మనుని పడుకోబెడితే నేనైతే యూట్యూబ్లో వీడియోస్ వింటూ ఈ గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. ఈ గిన్నెలన్నీ తోమేసరికి నాకు టైం అయితే 11 o'clock అయ్యింది. తర్వాత కొంచెం ఎడిటింగ్ పని చూసుకుని అప్పుడైతే పడుకున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో.